ఈ రైతులకు సంబంధించిన వీడియోలు, పక్షులు, జంతువులు ఇలాంటివన్నీ మనకు ఇష్టమైన ప్రొఫెషన్ అది. మనము మెకానిక్ గా ఉన్నాము. అందువల్ల మనమైతే ఈ రోజు మన ఆన్లైన్ కంటే తక్కువ ధరకే లభించే ఈ షాప్ కి అయితే మనం ఈ రోజు విజిట్ చేయడం అయితే జరుగుతుంది. అదే విధంగా సెకండ్ హ్యాండ్ ఫోన్లు కానీ ఇక్కడైతే లభిస్తాయి మనకు. సెకండ్ హ్యాండ్ ఫోన్లు ఏమన్నా మనము అమ్మల్ని అనుకున్నా గానీ ఇక్కడ ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మనకు ఆన్లైన్ లో చూపించేది ఒక రెండు వేలు అయితే మనకు ఇక్కడ ఒక ఐదు వందలు ఎక్స్ట్రానే పెట్టి అయితే అన్న అయితే తీసుకుంటాను అయితే అని చెప్తున్నారు. ఇంకా పూర్తి వీడియో అయితే ఈ షాప్ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఆ విధంగా యాక్సెసరీస్ కానీ చాలా తక్కువ రేటు అన్న తీసుకోండి, అసలు రేటుకే అయితే ఇస్తాను మీ సబ్స్క్రైబర్లకు అయితే అని చెప్పినారు. అందుకోసం మొత్తంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. ఇంక రండి అన్నతో మాట్లాడదాం డైరెక్ట్ గా. అసలం లేకుండా భయ్యా, మా సబ్స్క్రైబర్ల కోసం అయితే మనమైతే ఇదైతే చేయడం జరుగుతుంది. మనము ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు మీరు తక్కువ ఆన్లైన్ రేట్ కంటే ఇస్తా అన్నారు కదా, ఏ ఏ మొబైల్స్ ఎంతెంత ప్రైస్ లో ఇస్తారు మా రైతులకు కానీ మా సబ్స్క్రైబర్లకు కానీ కొంచెము రీజనబుల్ గా ఉండే ఫోన్లు కానీ, ఆ ఇప్పుడు ఏదన్నా కొత్త స్టాక్ వచ్చింది దాని గురించి ఏమన్నా చెప్తారా భయ్యా?
నాలుగు ఆన్లైన్ కంటే తక్కువ అంటే ప్రతి ఒక్క మొబైల్ మీద డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇరవై వేలు ఫోన్ అంటే వెయ్యి రూపాయలు తక్కువ ఖచ్చితంగా. హోల్సేల్ రేట్కి మనం కస్టమర్ కూడా ఇప్పుడు ఇచ్చేస్తా ఉండేది. మామూలుగా షాప్ చేస్తా ఉంటుంది, అదే రేట్లకి డైరెక్ట్ గా కస్టమర్కి ఇస్తా ఉంది.
ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా మోడల్ ఏమొచ్చింది మనకు ఒక ఐదు వేల నుంచి ఆరు వేలు మొబైల్స్ ఏమన్నా చూపించగలరా?
ఇప్పుడు I I ఐదు వేల నుంచి ఆరు వేలు అంటే ఇంకా బయట ఎవరన్నా పోతే ఈ మొబైల్ ఏడు వేలు.
ఇదే ఏడు వేలు
ఇది ఆన్లైన్ ఆన్లైన్ కూడా ఆరున్నర వెయ్యి, మనము ఆరు వేల మూడు వందలకి ఇస్తాము.
అన్న చెప్పినారు కదా, ఇది ఆరు వేల మూడు వందలకే అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని. ఎక్కడ చూసినా గానీ చాలా డిమాండ్ ఉంది. ఏడు వేల ఫోన్ ని ఆరు వేల మూడు వందలకే అయితే అన్న ఇస్తున్నారు. ఈ మొబైల్ ఈ విధంగా అయితే ఉంటుంది చూడండి. ఇది design, thirty two mega pixel camera మరియు large display, powerful processor, eight G B వరకు ర్యామ్ అనేది ఉంటుంది. మరియు రిఫ్రెష్ రేటు, ఎవరన్నా మన పిల్లవాళ్లకు గేమింగ్ ఆడుతా అంటారు ఎవరన్నా వాళ్ళకి కానీ one twenty hertz refresh display rate కానీ ఉంటుంది. బాగా మంచిగా అయితే ఇది ఉండాలి. దీన్ని ఆరు వేల మూడు వందలకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత అన్న ఇంకో మోడల్ చెప్తున్నారు, టీ ఫోర్ ఎక్స్ అని చెప్పేసి మంచి స్నాప్ డ్రాగన్ వచ్చి ఇది మొత్తం స్టాకు. ఇది స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్. ఇది ఆరు వేల ఐదు వందల ఎంఏహెచ్ బ్యాటరీతో కూడిన ఫోన్, MobilePhone ఇది. వివోకి సంబంధించినది. Vivo almost all battery backup ఎక్కువ అనేది వస్తుంది. ఈ టీ ఫోర్ ఎక్స్ మంచి డిమాండెడ్ ఫోన్. ఇది ఎంత పడుతుంది భయ్యా? Eight G B RAM, two fifty six
పదహైదు వేలు.
ఎంత?
పదహైదు వేలు.
ఇది పదహైదు వేల. ఆన్లైన్ లో ఏం ప్రైస్?
ఆన్లైన్ అంటే వారంటీ ఉండదు కదా, మెయిన్ మనం వారంటీ ఇస్తాము.
ఇది ఆన్లైన్ రేట్ కే అయితే ఇస్తాండారా? అయితే ఆన్లైన్ రేట్ కే ఇస్తాండారు.
ఆన్లైన్ రేట్కే ఇస్తాను అది.
ఇదైతే పదహైదు వేలు పడుతుంది.
ఆన్లైన్ రేట్కే ఇస్తాను. పదహైదు వేలు.
మంచి ఆ, ఎక్కడ ఆన్లైన్ లో కానీ మనకు చాలా తక్కువ అవైలబిలిటీ అయితే ఉండాలి. ఇది సిక్స్ జీబీ ర్యామ్ అయితే ఎంత భయ్యా?
పద్నాలుగు వేలు.
ఇది పద్నాలుగు వేలు. వెయ్యి రూపాయలు డిఫరెన్స్ వస్తుంది.
పద్నాలుగు వేలు.
ఇది పద్నాలుగు వేలు అంట. టీ ఫోర్ ఎక్స్ ఫుల్ ఉన్నది, ఫుల్ గా ఉన్నది. అదే విధంగా అన్న సెకండ్ హ్యాండ్ ఫోన్లు అయితే తీసుకుంటారని చెప్పినారు కదా, ఆ విధంగా అన్న సెకండ్ హ్యాండ్ ఫోన్లు తీసుకుంటారు, ప్లస్ అమ్మడం కానీ జరుగుతుంది. మన
సెకండ్ హ్యాండ్ ఫోన్లో ఎవరైనా నంబర్లు అన్ని ఉంటాయి. ఆన్లైన్ కూడా ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎక్కువగా తీసుకుంటాం.
అన్న అయితే మనకు ఎక్స్చేంజ్ ఆఫర్ కానీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ ఫోన్ అయితే మనం తీసుకుంటున్నాము. మన దగ్గర పాత ఫోన్ ఉంది. ఆ ఫోన్ ని అన్నకి ఇచ్చేసి మంచి రీజనబుల్ ప్రైస్ పెట్టి తీసుకుంటారు. తీసుకొని దీంట్లో ఆన్లైన్ కంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు తక్కువ చేసిస్తారు. ఇచ్చి ఆ ఫోన్ కి అయితే మంచి కాస్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్లస్ దీంట్లో తగ్గించడం కానీ జరుగుతుంది. రెండు జరుగుతాయి. అదే విధంగా సెకండ్ హ్యాండ్ ఫోన్లు మీ దగ్గర ఒకవేళ ఎక్స్చేంజ్ కాకపోయినా కానీ ఉంటే అన్న దగ్గర డైరెక్ట్ గా వచ్చి మీరు అమ్ముకోవచ్చు మంచి రీజనబుల్ ప్రైస్ కు. ఆన్లైన్ లో ఏం రేట్ ఉంటుందో దానికంటే ఒక ఐదు వందలు ఎక్స్ట్రానే ఇస్తాడు అన్న.